హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈజీ, హెల్దీ అండ్ టేస్టీ, సింపుల్గా చిటికెలో ప్రిపేర్ చేసుకునే snacks అండి ఇది. దాని పేరే క్యారమిల్ పూల్ మఖాన. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టి స్టవ్ను అంటించి హీట్ అవుతున్న పెన్నం పైన బెల్లం వేసి, వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఆ హీట్కే బెల్లం ఇలా మెల్ట్ అవుతుందండి. ఇలా మెల్ట్ అయిన బెల్లంలో కొద్దిగా నువ్వులు వేసి మిక్స్ చేసుకోవాలి. బెల్లం మాడిపోకుండా చూసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్లో పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఆ తర్వాత పూల్ మఖానా వేసుకోవాలండి. వేసి మిక్స్ చేయడమే. మొత్తం మఖానాకి బెల్లం అంటేలాగా ఇలా కలుపుతూ ఉండాలండి. అంతే, చాలా టేస్ట్గా హెల్త్కు చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్కు కొంచెం బెల్లం ఉంటుంది కదా, దాన్ని వేస్ట్ చేయకుండా చూడండి ఇలా కొద్దిగా పల్లీలు వేసి అందులో దాన్ని హీట్ చేస్తే, ఇలా మిక్స్ చేస్తే సింపుల్గా పల్లి చిక్కీ రెడీ అవుతుంది. Thank you for watching.